కొత్త మొబైల్ కొనుక్కోవాలని చెప్పేసి పై మొబైల్స్కి అయితే వచ్చేసాం. అసలు కొనుక్కున్నామా లేదా అని చెప్పేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. రీసెంట్గానే అంటే జస్ట్ త్రీ ఇయర్స్ బ్యాకే ఒక మొబైల్ అయితే కొనుక్కున్నామండి. సేమ్ ప్లేస్లో పై మొబైల్స్ దగ్గరే. ఏదైనా ఫస్ట్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటామండి. పోను పోను అది ఎక్కడుందో కూడా తెలిసలేదు, ఒక్కోసారి అలా వాడతామన్నమాట. సేమ్ ఇప్పుడు ఆ మొబైల్ పరిస్థితి కూడా అలానే అయింది. దానికి తోడు ఇంకో మొబైల్ కూడా మెయింటైన్ చేస్తున్నారు, కానీ రెండు డకోటా ఫోన్లే.
ఇం
ఇలా కాదని మొబైల్ కొనుక్కుందామని చెప్పేసి అయితే వచ్చేసామండి. ఇందులో అయితే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందన్నమాట. అంటే మంత్లీ మంత్లీ కూడా పే చేసుకోవచ్చు. ఫస్ట్ డౌన్ పేమెంట్ కొంచెం కట్టేసి మంత్లీ మంత్లీ అయితే పే చేసుకోవచ్చు.
ఈ
ఈ ఆప్షన్ అయితే మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది.
మే.
మేమైతే గట్టిగా మొబైల్ కొనుక్కోవాలని చెప్పేసి వెళ్ళాం, కానీ ఒక చిన్న ఇష్యూ వల్ల కొనుక్కోకుండా మళ్ళీ రిటర్న్ వచ్చేసామండి. నాకైతే బ్యాంక్ అకౌంట్ ఇంకొకటి చేపించాలంట, ముందున్నది ఇప్పుడు సరిపోవట్లేదు, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసాం. కానీ ఖచ్చితంగా మొబైల్ అయితే కొనాలని చెప్పేసి ఫిక్స్ అయ్యారు మా హస్బెండ్ అయితే.